నీకు చెప్పానా అయినా వినలేదు. ప్రేమలో పడొద్దు అని చెబితే విన్నావు కాదు. ప్రేమలో పడొద్దు. ప్రేమ అన్నది నడి అగాధ సముద్రం. పడ్డవాడెప్పుడూ పైకి రాడు, ఎటో కొట్టుకుపోతాడు, ఎక్కడో మునిగిపోతాడు. ప్రేమలో పడితే నువ్వు నువ్వుగా మిగలవు, నీకు నువ్వు దొరకవు, నువ్వు వేరేగా అవుతావు. ఆ వేరే మళ్ళీ నువ్వు అవుతావు. అప్పుడు నువ్వు నిన్ను వెతుక్కుంటే అక్కడ కుప్పబోసిన అక్షరాలు ఉంటాయి, రంగురంగుల గాలిపటాలుంటాయి, ఎగురుతున్న సీతాకోక చిలుకలు ఉంటాయి, జలపాతాలు ఉంటాయి, తరులు గిరులు ఝురులు అన్నీ ఉంటాయి. అన్నీ మంటలై మండుతున్న అతి వేడి చల్లటి అతి శీతలంగా ఉండే నీళ్లు ఉంటాయి, చల్లగా అతి చల్లగా మండుతున్న మంటలుంటాయి. కవిత్వం ఉంటుంది, సంగీతం ఉంటుంది, పాటలుంటాయి, అనుభూతులుంటాయి, అనుభవాలుంటాయి. కాని నువ్వు మాత్రం ఉండవు. ఈ ప్రపంచమంతా అంతకు ముందంతా నువ్వు చూసిందే అయినా ఇంతకు ముందు ఎప్పుడూ చూడనట్టు ఎంతో కొత్తగా ఉంటుంది. నీకు నువ్వు ఓ తుప్పుపట్టిన పాత మేకులాగా కనిపిస్తావు. అంతకు ముందున్న నీమీద నీకే విసుగొచ్చి నిన్ను నువ్వే ఆధునీకరించుకుంటూ ఉంటావు. ప్రేమలో పడితే సూర్యోదయాలను చూడబుద్ధి వేస్తుంది, సూర్యాస్తమయాలను చూడబుద్ధి వేస్తుంది. కాలమన్నది ఎల్లకాలం నిదానంగా నడుస్తూ ఉంటుంది. రాత్రుల్లన్నీ పగల్లుగా భల్లున తెల్లారిపోతుంటే పగల్లన్నీ వెలుతురుదారుల్లో కాళ్ళు జారిపడి భస్మమైపోతుంటాయి. అన్నీ విలోమాలే. ఎప్పుడు చూసినవే అయినా అవే బాగా పరిచయమున్న పాత చెట్లకు పూసిన పూలు కూడా కొత్త పరిమళాలతో కొత్త రంగులతో యవ్వనాన్ని అపహాస్యం చేస్తున్నట్టు అనిపిస్తుంది. చుట్టూ ఉన్న ప్రకృతి మొత్తం ముసలితనాన్ని పోగొట్టుకుని నడి యవ్వనంతో కలకలలాడుతున్నట్టు కనిపిస్తుంది. ఉన్న సామూహికాలన్నిటినీ పోగొట్టుకుని ఒంటరితనాన్ని పొందినట్టు అనిపిస్తుంది. హఠాత్తుగా నీకు ఎవ్వరూ లేనట్టు, ఉన్నవాళ్లందరూ పరాయి వాళ్ళైపోయినట్టు. ఆకలి వేయుదు, చూపులకు ఏవీ ఆనవు. సమూహంలోంచి ఒంటరితనంలోకి, ఒంటరితనంలోంచి సమూహంలోకి, మీలోంచి మీరే మీకు తెలియకుండా మీరే వెళ్ళిపోవటం మీకే తెలుస్తుంది. మీకు మీరే ఓ పిచ్చి మాలోకమైపోతారు. అందుకే ప్రేమలో పడొద్దు అంటే విన్నావు కాదు. మీ bvs.